Praise the Lord. Greetings to all in Jesus precious name. మీలో చాలా మందికి ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి, మరి కొంతమంది ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్నారు. సో ఎగ్జామ్స్కి అపియర్ కాబోతున్న స్టూడెంట్స్ అందరి కొరకు ఒక ప్రత్యేకమైన ప్రార్థన నేను చేయాలని ఆశపడుతున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన మా దేవ, జ్ఞానాధారము నేనే అని సెలవిచ్చిన మా యేసయ్య, నీకు స్తోత్రాలు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు నీలో ఉన్నవి కనుక వందనాలు. ఎగ్జామ్స్ రాయబోతున్నా, రాస్తున్న ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. జ్ఞానమును, ఆలోచన శక్తిని, మంచి మెమరీ పవర్, విజ్డమ్ నాయన ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేయండి ప్రభా. ఎగ్జామినేషన్ సమయంలో వారి మీద నీ దృష్టి ఉంచి వారికి ఆలోచన చెప్పండి, వారి చేయి పట్టుకొని ఎగ్జామ్ రాయించండి. పరీక్షలన్నీ మంచి మార్క్స్తో బిడ్డలు పాస్ అవ్వడానికి సహాయం చేయండి. ఘన విజయాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఎగ్జామినేషన్ డేస్లో ఎవరు కూడా సిక్ అవ్వకుండా సహాయం చేయండి. సెంటర్కు టైంకి రీచ్ కాగలిగినట్లుగా రాకపోకల్లో కూడా ప్రత్యేకమైన నీ క్షేమమును ప్రతి ఒక్క స్టూడెంట్కు మీరు అనుగ్రహించమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. తిరిగి సంతోషముతో నీవు చేసిన మేలును గూర్చి నాయనా వారు నిన్ను స్తుతించగలిగే కృప అనుగ్రహించమని వేడుకుంటూ ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ all the very best. May God bless you. ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న ప్రతిసారి ప్రార్థన చేసి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎగ్జామ్ రాయబోయే ముందు కూడా ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడి పరీక్ష రాయండి. దేవుడు తప్పకుండా మీకు జయాన్ని ఇస్తాడు. God bless you.